ఆది అంతములేని ఆకాశంలో ఒక కాంతి మాత్రమే ఉంది. ఆ కాంతిలోంచి జన్మించాడు మహాదేవుడు శివుడు. ఆయనే సృష్టి, స్థితి, లయం అన్నిటి మూలం. ఆయనలోనే విశ్వం పుట్టి ఆయనలోనే లీనమవుతుంది. హిమాలయ పర్వతాల నిశ్శబ్దంలో మంచుతో కప్పబడిన శిఖరంపై శివుడు గంభీర ధ్యానంలో ఉన్నాడు. లోకమంతా కదిలినా ఆయన మనసు కదలదు. శాంతి, అదే ఆయన స్వరూపం. గంగాదేవి భూమికి దిగితే భూమి పగిలిపోతుంది. ఆమె ప్రవాహాన్ని ఆపినవారు ఎవరో తెలుసా? ఆయన జటాల్లో గంగను పూసిన శివుడు, భూమిని కాపాడిన కరుణామయ మహాదేవుడు. పార్వతీదేవి తపస్సుతో శివుని మనసు గెలుచుకుంది. వారి కలయికలోంచే శక్తి, భక్తి, ప్రేమల సమతుల్యం జన్మించింది. ఆయన తపస్సు, ఆమె ప్రేమ, ఈ ఇద్దరిలోనే విశ్వ సమతుల్యం దాగి ఉంది. కామదేవుడు శివుని ధ్యానాన్ని భంగం చేశాడు. ఒక చూపుతోనే శివుడు కామదేవుని బూడిద చేశాడు. కాని తర్వాత ఆయనను క్షమించాడు. ఎందుకంటే ఆయన కరుణామయుడు. ఆయన కోపంలో కూడా కరుణ ఉంటుంది. శివుని తాండవం సృష్టి, స్థితి, లయముల నాట్యం. ఆయన నాట్యం విశ్వం శ్వాసించే రాగం. ప్రతి అడుగులో ప్రకంపనలు, ప్రతి చలనంలో విశ్వం పుడుతుంది. మార్కండేయ మహర్షిని రక్షించడానికి శివుడు యముడిని అడ్డుకున్నాడు. కాలాన్నే జయించాడు. అందుకే ఆయన కాలాంతకుడు, మరణాన్ని జయించిన జీవశక్తి. ఎవరైనా హృదయపూర్వకంగా Om Namah Shivaya అని పలికితే శివుడు వెంటనే ఆ స్వరాన్ని ఆలకిస్తాడు. ఆయన భక్తుల పిలుపు ఆయన చెవులకు ఎప్పుడూ దూరం కాదు. ఒక చుక్క భక్తి, ఒక చిమ్మ చిత్తశుద్ధి చాలు, శివుని హృదయం కరుణతో ఉప్పొంగుతుంది. ఒక చూపులోనే ఆయనలో విశ్వమంతా ప్రతిబింబిస్తుంది. గిరులు, గగనం, గంగలు, నక్షత్రాలు అన్నీ ఆయన స్వరూపమే. ఆయనే విశ్వం, విశ్వమే ఆయన ప్రతిబింబం. ఆయన చూపులో యుగాలు సృష్టి నుంచి లయానికి ప్రయాణిస్తాయి. ఒక నిశ్వాసం ఆయనది. అదే సమస్త జగత్తు యొక్క జీవన రాగం.
బ్రహ్మ విష్ణువులు ఆది అంతం వెతికారు. కాని ఆయనకు ఆది లేదు, అంతం లేదు. ఒక క్షణంలో ఆకాశం చీలి భూమి కదిలి వెలసింది ఒక జ్వాలాస్తంభం. అది కేవలం అగ్నికాంతి కాదు, అది శివుని స్వరూపం. ఆ జ్వాలల్లో ఆయన నిశ్శబ్దంగా వెలుగుతున్నాడు. కాలం కూడా ఆ వెలుగులో లయమవుతుంది. ఆయనే ఆది, ఆయనే అంతం, ఆయనే మహాదేవుడు. శివుడు కేవలం దేవుడు కాదు, మనలోని చైతన్యం, మనలోని శాంతి. ప్రతిరోజూ Om Namah Shivaya అని పలికితే ఆ శివత్వం మనలో మేల్కొంటుంది. శివుడు మనలో ఉన్న ఆత్మ, మనలో ఉన్న సత్యం. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవాలంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ బంధుమిత్రులతో షేర్ చేయండి. మళ్ళీ ఒక కొత్త దివ్య కథతో త్వరలో కలుద్దాం. అంతవరకు Om Namah Shivaya.